చిత్తూరు జిల్లా చంద్రగిరి మండలం కూచువారిపల్లిలో ఇంకా ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. నిన్న సాయంత్రం పోలింగ్ బూత్ దగ్గర ఇరు వర్గాలకు తలెత్తిన వివాదం స్టిల్ కొనసాగుతూనే ఉంది. ఇంకా రాత్రి 100 మంది గ్రామంలో చొరబడి 8 మంది నాయకుల తలలు పగలగొట్టారని టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. దాడి చేసి పారిపోతున్న సమయంలో టీడీపీ శ్రేణులు వారిని వెంబడించి ఒకరిని పట్టుకున్నారు. ఈ ఘర్షణలో ఓ కారు ధ్వంసం కాగా మరో కారు ధ్వంసమైంది. చిత్తూరు జిల్లా చంద్రగిరి మండలం కూచువారిపల్లిలో ఇంకా ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి, ఇంకా పరిస్థితులు అక్కడ ఏ విధంగా ఉన్నాయని అనుకోవచ్చు అంటారు?
రైట్ మాదిరి, మొత్తం మీద చంద్రగిరి నియోజకవర్గంలో పూర్తిగా భయానక వాతావరణమే చోటు చేసుకుందని చెప్పొచ్చు. నిన్న అర్ధరాత్రి ఒక్కసారిగా ఏదైతే రామిరెడ్డి పంచాయతీ కూచివారిపల్లిలో ఇటు ఆడ మగ చిన్న పెద్ద ముసలి ముతక అని తేడా లేకుండా సుమారు 100 మంది పైగా అక్కడికి రౌడీలు భారీ స్థాయిలో చేరుకొని ఆ కర్రలతో చితక బాదిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా సుమారు 8 మందికి తీవ్ర గాయాలైన పరిస్థితి అయితే ఉంది. కూచువారిపల్లిలో ఒక్కసారిగా అంటే కూచువారిపల్లి మొత్తం అక్కడ ఓటర్లు టీడీపీకే ఓట్లు వేయడంతో ఒక్కసారిగా కోపోద్రిక్తులైనటువంటి వైసీపీ కార్యకర్తలు భారీ స్థాయిలో అక్కడికి చేరుకొని ఒక రౌడీ ఇజాన్ని అంటే ఒక సినిమాలో అంటే రాయలసీమ చరిత్ర చూపించేటువంటి ఆ సినిమాని చూపించారని చెప్పేసి అక్కడ వాళ్ళు టీడీపీ నాయకులు అయితే తెలుపుతున్నారు. ముఖ్యంగా ఎందుకంటే కడప రౌడీజాన్ని చెవిరెడ్డి తనయుడు మోహిత్ రెడ్డి పరిచయం చేస్తున్నారని చెప్పేసి ఆ టీడీపీ నాయకులు అయితే ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఎందుకంటే ఇది ముఖ్యంగా చంద్రగిరి నియోజకవర్గంలో కాశీపెంటలో జరిగినటువంటి వివాదం కారణంగానే ఈ వివాదం అయిందని చెప్పేసి అంటున్నారు. ముఖ్యంగా ఎందుకంటే కాశీపెంటలో అతి తక్కువ ఓటర్లు ఉన్నప్పటికీ ఎక్కువ ఓటర్లు అంటే ఆ మైనారిటీ ఓటర్లని బయట నుంచి తీసుకొచ్చి ఓట్లు వేయించారని చెప్పేసి ఈసీకి అంటే ఏదే ఎన్నికల అధికారులకి కంప్లైంట్ చేయడంతో ఒక్కసారిగా ఇక్కడ మళ్ళీ రీపోలింగ్ నిర్వహించనున్నట్లయితే తెలియడంతో ఒక్కసారిగా అక్కడ బూత్ లో ఉన్నటువంటి ఏజెంట్లు అంటే ఇటు వైసీపీ ఏజెంట్లు టీడీపీ ఏజెంట్లకి అక్కడ జరిగినటువంటి వివాదం కారణంగా ఆ ఏదైతే వీరిని దాడి చేసేందుకు బయట వ్యక్తుల నుంచి 100 మంది దాకా కాసిపేట హైవే వద్ద వేచి ఉన్న పరిస్థితి అయితే ఉంది. అంటే ఆ సమయంలో ఏదైతే పులివర్తి వారి పల్లికి చేరుకున్నటువంటి ఆ మోహిత్ రెడ్డిని కూడా అక్కడ టీడీపీ వర్గీయులు అడ్డగించారు. మరోవైపు ఇక్కడ టీడీపీ వర్గీయుల్ని దాడి చేసేందుకు సిద్ధంగా ఉన్నటువంటి వారిని అడ్డుకోవడంతో వారు వెళ్లిపోయి ఒక్కసారిగా రామిరెడ్డిపల్లిలో ఉన్నటువంటి కూచువారిపల్లిలో ఉన్న ప్రతి ఒక్కరిని అంటే రోడ్లో ఉన్నటువంటి మహిళలని ముసలి వాళ్ళని ప్రతి ఒక్కరిని దొరికిన వారిని దొరికినట్లు చితకబాదడంతో చాలా మంది తీవ్ర గాయాలయ్యాయి. అర్ధరాత్రి జరిగినటువంటి ఈ ఘటనలో ఒక్కసారిగా తిరుపతి పలువురు పలు ప్రాంతాల నుంచి వాళ్ళ బంధువులు భారీ స్థాయిలో అక్కడికి చేరుకున్నారు. అక్కడ చేరుకున్న తర్వాత అక్కడ వైసీపీ నాయకుడు అంటే ఏదైతే మోహిత్ రెడ్డి అయితే అక్కడికి చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. మోహిత్ రెడ్డి ఎందుకు ఇలా జరిగిందంటే మీ వాళ్ళే దాడి చేశారు, మళ్ళీ మీరెందుకు వచ్చారని చెప్పేసి అతన్ని వెళ్లిపోవాలంటూ గట్టిగా హెచ్చరించి అతనికి సంబంధించిన కారును కూడా అక్కడ కోపదిక్కులైనటువంటి ఆ గ్రామస్తులు దాడి చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా పోలీసులు ఆ ప్రాంతానికి చేరుకోకపోవడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా అంటే ఏదైతే వీళ్ళు దాడి చేస్తున్న సమయంలో పోలీసులకి కంప్లైంట్ ఇచ్చినప్పటికీ పోలీసులు అక్కడికి చేరుకోకపోవడంతో పూర్తిగా ఏదైతే అక్కడ రౌడీలు పూర్తి స్థాయిలో అక్కడ నుంచి వెళ్లిపోయిన తర్వాత పోలీసులు అక్కడికి చేరుకోవడంతో పోలీసులను కూడా ఆ గ్రామస్తులు తరిమివేశారు. అంటే పూర్తిగా అయిపోయిన తర్వాత ఇక్కడికి చేరుకుంటారని వాళ్ళైతే ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఏదైతే టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని తీవ్రంగా మండిపడుతున్నారు. ముఖ్యంగా ఆ గ్రామంలోనే ఆయన రాత్రంతా అక్కడే గడిపిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే గ్రామస్తుల పైన మళ్లీ దాడి జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆయన అక్కడే ఉన్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. Madhuri.
Right, thank